ఈరోజు మనము వినబోయే కథ దానియేలు గ్రంథము 4వ.
ఒక రాజు గర్వం వల్ల పడిపోయి వినమ్రతతో దేవుని అంగీకరించిన తర్వాత మళ్ళీ ఎత్తబడ్డాడు. ఇది బైబిల్లోని దానియేలు 4వ అధ్యాయం కథ. రాజు గర్వము మరియు కల. బబులోనులోని మహారాజు నెబుకద్నెజరు తన రాజభవనంలో సుఖశాంతులతో జీవిస్తూ ఉన్నాడు. ఒకరోజు రాత్రి అతనికి ఒక ఆశ్చర్యమైన కల వచ్చింది. ఆ కల అతని మనసును కలవరపరిచింది. ఆ కలలో అతను ఒక భారీ చెట్టు చూశాడు. ఆ చెట్టు ఆకాశం వరకు ఎదిగింది. దాని ఆకులు పచ్చగా మెరిశాయి. పండ్లు బంగారు రంగులో ప్రకాశించాయి. జంతువులు దాని నీడలో విశ్రాంతి తీసుకున్నాయి. పక్షులు దాని కొమ్మలలో గూళ్ళు కట్టాయి. సమస్త మానవులు ఆ చెట్టు వలన ఆహారం పొందారు. కానీ ఆకాశం నుండి ప్రకాశమయమైన దూత దిగివచ్చాడు. అతను గర్జన వంటి స్వరంతో ఇలా అన్నాడు: ఈ చెట్టును నరికివేయండి, దాని కొమ్మలను కత్తిరించండి, దాని ఆకులను చెదరగొట్టండి, దాని పండ్లను విరగ్గొట్టండి. జంతువులు దాని నీడ నుండి పారిపోవాలి, పక్షులు దాని కొమ్మల నుండి వెళ్ళిపోవాలి. అయితే వేర్లు మాత్రం మిగిల్చండి. ఇనుము రాగి కట్టుతో భూమిలో నిలిపివేయండి. ఇకపై ఇది మనుష్య హృదయాన్ని కోల్పోతుంది, మృగంలా గడ్డి తింటుంది. 7 సంవత్సరాలు ఈ విధంగానే గడుపుతుంది. దీని ద్వారా భూమి మీదనున్న అందరూ తెలుసుకోవాలి, మానవుల రాజ్యాలపై ఏలుచున్నది అత్యున్నతుడైన దేవుడే. ఆయన తన చిత్త ప్రకారము రాజ్యాన్ని ఎవరికి కావాలంటే వారికి ఇస్తాడు. రాజు ఈ కలను తన జ్ఞానులందరితో చెప్పించాడు. కానీ వారిలో ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. చివరకు దానియేలు అనే ప్రవక్త రాజు ముందు నిలబడ్డాడు. దానియేలు కల విని కొంతసేపు ఆశ్చర్యపోయాడు. అతను దిగులు పడ్డాడు. రాజు అతన్ని ధైర్యపరిచాడు. దానియేలు అన్నాడు, రాజా, ఆ చెట్టు మీరు. మీ రాజ్యం ఆకాశం వరకు ఎదిగింది. మీ శక్తి భూమి అంతటా విస్తరించింది. కానీ మీరు గర్విస్తే దేవుడు మిమ్మల్ని క్రింద పడేస్తాడు. మీరు మృగముల మధ్య నివసిస్తారు. ఎద్దువలె గడ్డి తింటారు. 7 సంవత్సరాలు మీరు ఇలాగే ఉంటారు. ఆ తర్వాతే మీరు దేవుడే సర్వాధికారి అని అంగీకరిస్తారు. ఆ తర్వాత మీ రాజ్యం మళ్ళీ మీకు తిరిగి వస్తుంది. అందువలన రాజా, మీ పాపములు విడిచిపెట్టి నీతిని అనుసరించండి. బీదవారిపై కరుణ చూపండి. అప్పుడు మీ శ్రేయస్సు నిలిచి ఉండవచ్చు. దానియేలు హెచ్చరిక ఇచ్చినా రాజు మారలేదు. ఒక సంవత్సరం తర్వాత రాజు తన మహాప్రాసాదపు పైకప్పుపై నడుస్తూ ఇలా అన్నాడు: ఇదిగో ఈ గొప్ప బబులోను నా శక్తితో, నా జ్ఞానంతో, నా మహిమకై నేను నిర్మించిన నగరం కాదా?
అప్పుడే ఆకాశం నుండి ఒక స్వరం వినిపించింది. నెబుకద్నెజరు, నీకు రాజ్యం పోయింది. నువ్వు మనుష్యుల మధ్య నుండి తొలగింపబడతావు. 7 సంవత్సరములు నీవు మృగంలా జీవిస్తావు. తర్వాతే దేవుడు సర్వాధికారిగా ఉన్నాడని అంగీకరిస్తావు. ఆ స్వరం పూర్తయిన వెంటనే అది రాజుపై నెరవేరింది. అతను మనుష్యుల మధ్య నుండి తొలగించబడ్డాడు. పొలంలో ఎద్దు వలె గడ్డి తిన్నాడు. ఆకాశపు మంచుతో తడిసిపోయాడు. అతని జుట్టు ఈగల రెక్కల వలె పొడవుగా పెరిగింది. అతని గోళ్లు పక్షుల గోళ్ల వలె అయ్యాయి. 7 సంవత్సరములు అతను ఇలా జీవించాడు. 7 సంవత్సరాలు గడిచిన తర్వాత రాజు తన కళ్ళను ఆకాశం వైపు ఎత్తాడు. అప్పుడు అతని జ్ఞానం తిరిగి వచ్చింది. అతడు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. దేవుడే సత్యమైన వాడు. ఆయన తీర్పులు న్యాయములు. ఆయన శక్తి నిత్యమైనది. ఆయన ముందు గర్వించు వారిని ఆయన తక్కువ చేయగలడు. రాజు జ్ఞానం తిరిగి వచ్చిన వెంటనే అతని మహిమ, గౌరవం, అధికారము తిరిగి వచ్చాయి. అతని రాజ్యం మళ్ళీ అతనికి ఇవ్వబడింది. ఇంకా ఎక్కువ మహిమ కూడా పొందాడు. దానియేలు 4వ గ్రంథం మనకు గొప్ప బోధ ఇస్తుంది. గర్వం మనిషిని తూలదీస్తుంది. కానీ దేవుడి ముందు వినమ్రతతో ఉంటే ఆయన మనల్ని మళ్ళీ ఎత్తిపడతాడు.